జయ శ్రీరామ్. రామచంద్రాయ నమః. సీతా సమేత శ్రీరామ రఘువంశ సోమ పాహిమాం రక్షమాం. శరణు ప్రభో శరణు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రావణభూతి గురువుగారు ఈరోజు ఒక పద్యం చెప్పండి అన్నారు. నీకు పద్యం చెప్తానైనా మనం నీతి పద్యాలు చెప్పుకునేది నీతి అనేదాన్ని తెలుసుకొని ఆచరించకుండా ఉంటే ఆచరించాలి, లేదు ఆచరిస్తున్నాము అంటే పుణ్యాత్ములుగా అనుకోవాలి. ఎవరైతే ఈ నీతిని ఆచరిస్తూ నీతి నియమాలతో జీవిస్తూ ఆ యొక్క జీవన ప్రమాణంలో ఎటువంటి నీతి తప్పకుండా అవినీతి పనులు చేయకుండా తప్పులు రానియకుండా అలా జీవిస్తూ ఉంటారో వాళ్ళంతా కూడా పుణ్యాత్ములు అంటారు. ఆత్మతత్వం ఇది. పుణ్యము మనం చేస్తాము, అది ఆత్మకు దగ్గరకు వెళ్తుంది, ఆత్మను అంటుకుంటుంది. అది ఇది వరకు కూడా చెప్పి అదే అనేక మార్లు మరలా మరలా తెలుసుకుంటూ ఉంటేనే మనకు జ్ఞానం అనేది ఒకేసారి విని ఒకేసారి వస్తే జ్ఞానం ఉండదు. చెప్పే మాటను కొంచెం చెప్తూ ఉంటే సూత్రాల రూపంలో మనకు అర్థమవుతుంది. ఆత్మ అనేది చాలా పరిశుభ్రమైంది. ఆత్మ అనేది సర్వ సుగుణాలతో కలిసింది. అంటే ప్రతి మనిషి కూడా సర్వ సుగుణాకారులుగా ఉండాలి, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా. అంటే మీ ఆత్మ మనలో ఉంది అంటే పరమాత్ముడు లోపల ఉన్నాడు, ఆయన సకల సద్గుణుడు, సకల సద్గుణాలు కలిగిన పర ఈశ్వరుడు. మనం కూడా అట్టి గుణాలు మనలో ఉన్నాయి. అయితే దాన్ని మర్చిపోయి మనం ఏం చేస్తూ ఉంటాం, పనికిరాని పనులన్నీ చేస్తూ ఉంటాం. అప్పుడు లోకం ఏమంటుంది, దాన ధర్మాలు చేస్తున్న వాడిని ధర్మాత్ముడు అంటుంది. నీ ఏ పేరు ధర్మచంద్రయ్యో ధర్మకృష్ణయ్యో ధర్మ రామయ్య అనరు కదా, ధర్మాత్ముడు అని అంటారు. కార్యక్రమాలు చేస్తుంటే పుణ్యాత్ముడు అంటారు, పుణ్యాత్ములు అంటారు, స్త్రీ అయినా పురుషుడైనా. అదే మంచి పనులు చేస్తుంటే సత్యాత్ములు అంటారు, సత్యం మీద మాట నిలబడుతూ ఉంటే. అలా కాక వ్యతిరేకంగా చేస్తుండే వాళ్ళు ఏమంటారు, పాపకర్మలు చేసే పాపాత్ముడు, దుష్టకర్మలు చేసిన దురాత్ముడు, ఇలా ఆత్మ కంటిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆత్మ పవిత్రమైంది. మనం చేసే పనికిరాని పనులు పరమాత్మను అసంతృప్తిపరిచినట్లు, పరమాత్మను అవమానించేట్లు భావించాలి మనం. కనుక తెలియకుండా చేస్తే వదిలేస్తాం, తెలిసాక మారితే అప్పుడు పరమాత్మ అప్పుడైనా సంతోషిస్తాడు మనలో ఉన్న ఆత్మరూపంలో. అది తెలియజేసే పద్యం ఒకటి చెప్తాను, వేమన పద్యం.
శ్రీరాముండు ఒక్కడు జన్మించి రఘుకులమీడేర్చే, శ్రీరామచంద్రుడొక్కడు జనించి రఘుకులమీడేర్చే, కురుపతి జన్మించి కౌరవ కులము నాశనమాయే, కురుపతి జన్మించి కులనాశనమాయే, పాప పుణ్యంబు లోకంబు ఈ రీతి నుండు విశ్వదాభిరామ వినురవేమ. పాపము పుణ్యము, పాపము పుణ్యం ఉండాలి కానీ పాపాన్ని ఎందుకు సృష్టించింది అంటే భగవంతుడు అంటే పుణ్యమే సృష్టించాలి కానీ పాపం ఎందుకు సృష్టించాలి భగవంతుడు అనుకుంటే ఏం చేసేది? <laughs> ఏం చేయాలంటే ఎప్పుడు పగులే ఉంటే అప్పుడు మనుషులు ఏమైపోతాము, లేదా ఎప్పుడు రాత్రి ఉంటే ఏమైపోతాము, ఇలా ప్రతిదానికి ఓదానికి మనం ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండాలి. అందుకనే భగవంతుడు తన మాయ అనేదాన్ని పెట్టాడు. ఆ మాయ పాపకర్మలు చేయిస్తుంది. మాయలో పడకుంటే భగవంతుని తెలుసుకోవచ్చు అని తెలియకుండా తెలుసుకునేదే జ్ఞానము. జ్ఞానము అంటే వేరేమీ లేదు, ఒకటే ఒకటి. ఆత్మ సంబంధమైన పరమాత్మ సంబంధమైన గుణాలు ఏ ఉన్నాయో అవి ఆచరిస్తే పుణ్యం. మాయకు సంబంధించినటువంటి అనేక చెడు కర్మలు పాప కర్మలు చెడులుగా మారితే, చెడు రూపంలో మారితే అది పాపం. పాపము పుణ్యం ఈ రెండే ఉండే జగంలో. అంటే మీ ఒకటే పరమాత్ముడు, ఒకటి మాయ. మరి మాయను ఎందుకు సృష్టించాడంటే అప్పుడు మనుషులు ఎలా ఉంటారో తెలుసుకోవాలి కదా. ఆయన సకలాన్ని ఇచ్చి వీళ్ళు ఎలా ఉంటారో చూస్తామో ఆనందిస్తుంటారు పరమాత్ముడు కదా. కనుక శ్రీరాముక్కడు జన్మించి రఘుకులమీడేర్చే, కురుపతి జన్మించి కులము జడిచే, సకల పాప పుణ్యంబులీ రీతి నుండు జగంబున విశ్వదాభిరామ వినురవేమా. రామచంద్రుడు రఘుకులము రఘువంశంలో జన్మించాడు. రఘువని వాళ్ళ వంశ పరంపర అనేక మంది సూర్య వంశపు రాజులు చాలామంది పరిపాలించారు. రఘువు అందులో గొప్ప పేరు తెచ్చుకున్నవాడు. రఘువంశము అని అందుకే అంటారు. ఆ రఘువంశంలో ఆ రఘువు ఆచరించిన ధర్మాన్ని, నిష్టను, నీతిని, ఆయన యొక్క సత్యస్వరూపాన్ని, ధర్మస్వరూపాన్ని, జ్ఞానస్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని, పరంజ్యోతిని దర్శించినటువంటి ఆ రఘు మహారాజు కులంలో దశరథ రాజు పుత్రుడుగా రాముడు జన్మించాడు. ఏమైంది? ఆ కులానికంతా పేరు తెచ్చాడు. శ్రీరాముడు అంటే ప్రతి ఊరిలో దేవాలయం ఉండేలాగా చేశాడు. ఆయన ఆలయం లేని ఊరంటే ఏది ఉండదు.
అదేవిధంగా దుర్యోధనుడు పుట్టాడు, కౌరవ వంశం నాశనం చేశాడు, కురుకులమంతా నాశనం అయిపోయింది కౌరవులు. ఈ విధంగా మానవులు రెండు విధాలుగా ఉంటారు. మంచి చేస్తే కీర్తి ఆ కులానికి ఉంటుంది, చెడు చేస్తే అది ఆ కులానికి అంటుకుంటుంది. మంచి చెడులు ఎట్లా వస్తుంది? పాపపుణ్యాలు. పాపకర్మలు పుణ్యకర్మలు రెండు కర్మలు. పుణ్యకర్మలు చేస్తే ఆ కులానికి మంచి పేరు, మానవ కులానికి. చెడు కర్మలు చేస్తే చెడు మానవ కులానికి చెడు పేరు. అంటే మానవ జాతికే మచ్చ తెచ్చాడు అని, మానవ జాతికి కీర్తి తెచ్చాడు అని, మానవ జాతి మనుగడకే మానవులు జీవించాలి అని తెలిపే పద్యం నాయన ఇది. అంటే మనం మానవులం అన్నప్పుడు మానవత్వం ఉండాలి. మానవత్వం ఉంటే మంచితనం ఉంటుంది. మంచితనం అనేది ఉన్నప్పుడు అందరినీ మంచిగా చూస్తాము, అందరిలో మంచినే చూస్తాము, అందరూ మన పట్ల మంచిగానే కనబడతారు. వాళ్ళు ఎలా ఉండి మనకు మాత్రం వాళ్ళు మంచిగానే కనబడుతూ ఉంటారు. మన చెడు ఉంటే లోపల మనకు అందరూ చెడు వారుగానే కనబడుతుంటారు. పచ్చకామర్ల వాడికి అందరూ పచ్చగానే కనబడుతున్న లోకమంతా అన్నట్లు. కనుక ఈ యొక్క పాపపుణ్యాలు మానవుల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. పాపాలు పుణ్యాలు పట్టి ఆనందింపజేస్తూ ఉంటాయి. మనిషి ఆనందంగా ఉండడానికి, బాధపడుతూ నిత్యం దుఃఖపడుతూ ఉండడానికి కారణం పాపపుణ్యాలు తప్ప వేరేమీ కాదు. ఎవరి కర్మకు వారే బాధ్యులు అని చెప్పేటటువంటి ఈ యొక్క అద్భుతమైన వేమన పద్యం వేదంతో సమానమని అంటారు. అంతే కదా, ఉండేది రెండే. చివరికి మన తుక్కుంటూ వస్తే ఏమైంది? మానవుల్లో రెండు విధాలు, పాపాత్మలు పుణ్యాత్ములు. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.